ఈశ్వరీయ విద్యార్థులు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం అన్న ఈ శీర్షికలో విద్యార్థులు అడుగుతున్న ప్రశ్న పురుషార్థం అనగానేమి? సో ఈ పురుషార్థం అన్న పదం గురించి వివరించమన్నారు. సో దీని గురించి బాబా మురళిలో ఏం చెప్పారో తెలుసుకుందాము. పురుషార్థం అన్న పదం గురించి బాబా 2019 సెప్టెంబర్ నెల 29వ తారీఖు సాకార మురళి మరియు 1985 ఫిబ్రవరి నెల 16వ తారీఖు అవ్యక్త మురళిలో వివరించారు. ఈ మురళిలో బాబా పురుషార్థం యొక్క అర్థం ఏం చెప్తున్నారంటే, పురుషార్థం అనగా కేవలము స్వయమును ఈ రథములో విరాజమై ఉన్న పురుష్ అనగా ఆత్మగా భావించండి, దీనినే పురుషార్థము అని అంటారు అంటున్నారు. సో ఇక్కడ బాబా ఏమంటున్నారంటే, కేవలము స్వయమును ఈ రథములో విరాజమానమై ఉన్న పురుష్, ఈ రథములో అంటే ఈ శరీరంలో, స్వయమును అంటే ఆత్మను. సో ఈ ఆత్మనే బాబా పురుష్ అని అంటున్నారు. సో ఇక్కడ పురుషార్థం అన్న పదానికి పురుష్ ప్లస్ అర్థి, పురుష్ అంటే ఆత్మ, అర్థి అంటే శరీరము. సో దాన్నే బాబా ఇక్కడ స్వయమును ఈ రథములో విరాజమై ఉన్న అంటే అర్థి అంటే ఈ రథము అంటే ఈ శరీరంలో విరాజమై ఉన్న ఆత్మగా అంటే పురుషుగా భావించండి, దీనినే పురుషార్థము అని అంటారు అంటారు. సో ఇక్కడ భావించడము అంటే, భావించాలి అంటే ఫస్ట్ స్టెప్ థాట్ క్రియేషన్ అంటే సంకల్పాన్ని రచించాలి. సో ఇక్కడ నేను ఈ రథంలో అంటే ఈ శరీరంలో విరాజమై ఉన్నాను అన్న ఈ స్థితికి రావడానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. ఎప్పుడైతే ఈ సంకల్పం చేస్తామో, నేను ఆత్మను జ్యోతిర్బిందు స్వరూపాన్ని అన్న ఈ సంకల్పము ఆత్మ ఈ రథము అంటే ఈ శరీరంలో ప్రస్తుతం విరాజమానమై ఉండి ఆత్మగా అంటే పురుషుగా భావిస్తోంది. సో దీన్నే బాబా పురుషార్థం అని అంటున్నారు. సో ఈ రకంగా ఈ పురుషార్థము గనక చేస్తే దీని ఫలస్వరూపంగా 21 జన్మలు సదా సంతోషంగా మానసిక ఉల్లాసంతో ఉంటారు అని అంటున్నారు. సో ఇక్కడ ఆత్మాన్న స్థితిలో ఉండాలి అనే దీని అర్థము. బాబా కొన్ని చోట్ల ఆత్మాన్న స్థితి అంటారు, ఇక్కడ పురుషార్థము అన్న పదాన్ని వాడుతున్నారు. సో ఈ పురుషార్థము అంటే ఏది చేసినా, ఆలోచించినా, మాట్లాడినా, కర్మనా సేవ కానీ ఏదైనా కానీ పురుషార్థం చేయడం అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి చేయడం. అంటే ఇక్కడ స్మృతి సేవ రెండు బ్యాలెన్స్ అవ్వాలి. సో ఆ రకంగా స్మృతి సేవ బ్యాలెన్స్ చేసినప్పుడు ఫలస్వరూపంగా 21 జన్మలు సదా సంతోషంగా మానసిక ఉల్లాసంతో ఉంటారు అంటారు. సో ఇలా కర్మలు ఆచరించేటప్పుడు మరి స్మృతి సేవ అంటే పురుషార్థము ఏదైతే బాబా చెప్తున్నారో, మీరు తీవ్ర పురుషార్థులు అవ్వాలి, మీరు నిరంతర పురుషార్థులు అవ్వాలి అని అంటారు. సో ఇక్కడ కర్మలు చేస్తూ పురుషార్థము అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి చెయ్యడం సాధ్యమా అంటే బాబా సాధ్యమని అంటున్నారు. సో దీని గురించి బాబా ఏం చెప్తున్నారంటే 2019 ఆగస్టు నెల 8వ తారీఖు సాకార మురళిలో బాబా ఏం చెప్పారంటే, ఎవరైతే పని చేసుకుంటూ కూడా బాబాని స్మృతి చేసి చూపిస్తారో వారిదే పరాక్రమం అంతా అంటున్నారు. సో ఇక్కడ ఈ పురుషార్థం అని ఇప్పుడు మనం ఏదైతే తెలుసుకున్నామో ఈ పురుషార్థం అన్నది తీవ్రగతి అంటే నిరంతరం ఆత్మాన్న స్థితిలో ఉండి కర్మలు ఆచరించాలి. ఎవరైతే ఆ రకంగా స్మృతి చేస్తూ కర్మలు ఆచరిస్తారో వారిదే పరాక్రమం అంతా అంటున్నారు. సో పరాక్రమవంతులంటే శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు, వీరులు అని అర్థం. సో మరి ఆ రకంగా ఆత్మాన్న స్థితిలో ఉండి కర్మలు ఆచరించడం సాధ్యమా అంటే బాబా అయితే సాధ్యమని అంటున్నారు. సో దాని గురించి ఏం చెప్తున్నారంటే కర్మనైతే చేయవలసిందే, ఎందుకంటే మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. ఇందులో మీకు ఎంతో సంపాదన ఉంది అంటారు. సో ఇక్కడ మనం ఎప్పుడైతే ఈ ఆత్మాన్న స్థితిలో ఉంటామో ఇది సంకల్పం ద్వారా చేయాలి. సో సంకల్పంలో నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్నని కానీ, నేను ఆత్మని శాంతి స్వరూపాన్నని కానీ, ఆత్మ స్వధర్మమైన ఏ సంకల్పమైనా చేసి ఆత్మ యొక్క స్విచ్ ఆన్ చేయాలి. సో ఈ స్విచ్ ఆన్ చేసినప్పుడు ఏమవుతుందంటే పురుషార్థం యొక్క అర్థం చెప్పినట్టు బాబా ఈ శరీరంలో నేను విరాజమై ఉన్నాను అని భావించాలి, దీనినే పురుషార్థం అంటారు అంటాడు. సో అలా విరాజమై ఉండాలి నిరంతర స్మృతి అని అంటే ఇక్కడ నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని అన్నప్పుడు స్విచ్ ఆన్ అయి ఈ శరీరంలో నేను ఆత్మ అన్న స్థితిలో విరాజమానమై ఉన్నట్టు. సో ఆ స్థితిని ఒక్కసారి గనక సెట్ చేస్తే అది స్వతగానే పరమాత్మ స్మృతిలో ఉంటుంది. ఆత్మ అన్న స్వధర్మంలోకి వచ్చి ఈ ఆత్మ అన్న స్వధర్మంలో ఉండి కర్మలు ఆచరిస్తాం కాబట్టి ఇందులో ఎంతో సంపాదన ఉంది అంటారు. సో కొంచెం అభ్యాసం చేస్తే ఇది సాధ్యమే. సో నేను ఆత్మాన్న స్థితిలో ఉన్నానా లేదా అంటే పురుషార్థము అంటే నేను ఈ శరీరంలో ఈ అర్థి ఇందులో ఆత్మగా విరాజమై ఉన్నామా అన్నదానికి చెకింగ్ పాయింట్ ఏంటంటే ఆత్మ యొక్క స్వధర్మమైన శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, సుఖము, ఆనందము, శక్తి ఇవి అనుభవంలోకి వస్తూ ఉంటాయి. ఇవి అనుభవంలోకి వస్తున్నాయి అంటే మనం ఆత్మాన్న స్థితిలో ఉన్నట్టు. కామ, క్రోధ, లోభమోహ, అహంకారం ఇవి అనుభవంలోకి వస్తే మనం దేహము అన్న స్థితిలో ఉన్నట్టు. సో అది చెక్ చేసుకుని వెంటనే మళ్ళీ నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని అన్న సంకల్పం గనక చేస్తే మళ్ళీ పురుషార్థం చేయడం అన్నది మొదలు పెట్టవచ్చు. సో కొంచెము కొత్తలో సంకల్పాల ద్వారా గమనం ఉంచుకుని చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత పురుషార్థం అన్నది సహజమైపోతుంది. సో ఇక్కడ ఈ మురళిలో బాబా పురుషార్థం గురించి వివరించారు.
కానీ మురళిలో ఇంకొంచెం ఒక స్టేజ్ ముందుకెళ్ళాలని బాబా ఏం చెప్తారంటే, ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు పురుషార్థులని అనుకుంటున్నారు, కానీ ఎంతకాలం పురుషార్థులని అనుకుంటారు? పురుషార్థుల నుంచి మహారథులు అవ్వాలి అంటారు. పురుషార్థం అంటే ఇంకా ఆత్మ అన్న స్థితిలో ఉండి కర్మలు ఆచరించడం. సో ఇక్కడ మహారథులు అంటే ఆత్మ అన్న స్థితి సహజమైపోయింది, అంటే ఇంకా నిరంతరం ఆత్మ అన్న స్థితిలో ఉండేవాళ్లే. సో ఇక్కడ పురుషార్థుల నుంచి మహారథులు అవ్వాలి అని అంటే ఇంకా మనము మన యొక్క స్థితిని పెంచుతూ పోవాలి. సో కొత్తలో అభ్యాసం చేసినా ఆ తర్వాత సహజమైపోతుంది కాబట్టి ఇంకా మనం పురుషార్థుల నుంచి మహారథులు అవ్వాలి. om shanti.